రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Nimastram. How to prepare Nimastram?
ఎలా నీమాస్త్రం ఎలా తయారు చేయాలో,
Take two hundred liters of the water,
రెండు వందల లీటర్లు నీరు తీసుకోండి.
add ten liter gomutram, that means local cow urine.
దానికి పది లీటర్ల దేశీ గోమూత్రాన్ని కలపండి.
Then add two kilograms of the fresh local cow dung and mix it thoroughly in the water.
ఈ మిశ్రమానికి రెండు కేజీల తాజా ఆవు పేడను కలపాలి. తాజా ఆవు పేడను కలిపి బాగా కలిసేలా కలియదిప్పాలి.
Then cut down ten kilograms small branches of the neem tree and in the cut down in the small pieces, add in this two hundred liter solution.
దీనికి పది కేజీలు చిన్న వేప కొమ్మలను నరికి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ మిశ్రమంలో కలపాలి.
Then stir it thoroughly by the stick clockwise, not anti-clockwise, not anti-clockwise, clockwise. This is the universal direction.
ఇలా
This is the universal direction. Entire universe is moving this side clockwise.
ఇలా ఆకులతో సహా చిన్న చిన్న వేప కొమ్మలను చిన్న చిన్న ముక్కలు చేసి పది కిలోలు అందులో కలిపి ఈ మిశ్రమాన్ని సవ్య దిశలో కలియదిప్పాలి. ఎందుకంటే ఈ సవ్య దిశయే బ్రహ్మాండము భ్రమిస్తున్న పరిభ్రమిస్తున్నటువంటి దిశ కాబట్టి సవ్య దిశలో ఈ మిశ్రమాన్ని కలియదిప్పాలి.
Then cover the gunny bag and keep it for fermentation for forty-eight hours in the shadow.
తరువాత గోనె సంచితో కప్పి నీడలో నలభై ఎనిమిది గంటల పాటు ఈ పులియడం కోసం ఉంచాలి.
It should not be exposed to the sunlight and rainwater. We have to avoid both.
దానిపైన ఎండ వాన పడకుండా జాగ్రత్త పడాలి.
After, uh, during the forty-eight hours span, every morning, evening, you have to stir it just for one minute and put the gunny bag.
ఈ నలభై ఎనిమిది గంటల్లో రోజు ఉదయము సాయంత్రము ఒక్క నిమిషం పాటు ఈ గోనెపట్టాను తప్పించి దానిని కర్రతో కలియదిప్పి తిరిగి గోనె సంచితో కప్పి ఉంచాలి.
After forty-eight hours, filter it by the cloth very well and conserve inside the house where there will be no any entry of the children.
నలభై ఎనిమిది గంటల తర్వాత ఒక వస్త్రంతో చక్కగా వడకట్టి చిన్నపిల్లలకు దూరంగా ఇంటిలో
<coughs>
దాన్ని జాగ్రత్త చేసుకోవాలి.
Expiry date six months.
ఇలా తయారు చేసినటువంటి నీమాస్త్రాన్ని ఆరు నెలల వరకు మనం వాడవచ్చు.
two hundred liter Neemastram per acre we have to spray as it is. Don't dissolve the water.
ఈ రెండు వందల లీటర్ల నీమాస్త్రాన్ని నీటిలో కలపకుండా ఉన్నది ఉన్నట్లుగా పిచికారీ చేయాలి.
Neemastram control all the sucking pest and also the leaf eating caterpillar, but not big caterpillar and no hidden caterpillar.
ఈ నీమాస్త్రం అన్ని రకాల రసం పీల్చే పురుగులను నియంత్రిస్తుంది. అలాగే ఆకులను తినే గొంగళి పురుగులను కూడా నియంత్రిస్తుంది. అవి నియంత్రించేది రసం పీల్చే పురుగులు, ఆకు తినే గొంగళి పురుగులు, వీటిని మాత్రమే నియంత్రిస్తుంది. పెద్ద గొంగళి పురుగులను అలాగే దాగి ఉండే గొంగళి పురుగులను అది నియంత్రించదు.
రండోయ్ రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.